అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం నమో నారసింహాయ నమః. Sanatana Devalayala Rajamargam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మరొక అద్భుతమైన పురాతనమైన దేవాలయంతో మీ ముందుకొచ్చాను. హనుమత్ సేవిత శ్రీ లక్ష్మీ నారసింహుడు ఇక్కడ స్వయంభుగా వెలిశాడు. ఎక్కడో తెలుసుకుందామా? తెలంగాణలో, అది హైదరాబాద్కి, హైదరాబాద్ శివారులో చాలా అంటే చాలా పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాలన్నీ మన Sanatana Devalayala Rajamargam యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ చూపిస్తున్నాను. ఇప్పటికీ చాలా దేవాలయాలు చూపించాము, ఇంకా చూపించాలనుకుంటున్నాము. దయచేసి మా వీడియోకి ఒక లైక్ చేయండి, కుదిరితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, మా వీడియోని చాలామందికి షేర్ చేయండి. ఎన్నో వేల వందల పురాతనమైన దేవాలయాలు మన చుట్టూనే ఉన్నాయి. స్వయంభుగా వెలిసిన స్వాములు మన చుట్టూనే ఉన్నారు. వాటిని దర్శించుకుందాం. మీకోసం కొన్ని వేల కిలోమీటర్లు దాటి కాశీ, ఉజ్జయిని, ఓంకారేశ్వర్, అయోధ్య, అరుణాచలం ఈ దేవాలయాలన్నీ మీకు కళ్ళ కట్టినట్టుగా చూపించాం. మా కోసం మీ ఫోన్ మీద ఉన్న చిన్న బటన్ లైక్ కొట్టి చిన్న కామెంట్ పెట్టలేరా? ఫోనుల్లో, టీవీలో గంటలు గంటలు గడిపేస్తూ, గజిబిజిగా బతికేస్తూ, ఏదో సాధించాలని ఉత్సాహంతో, ఏమీ సాధించలేని నిరుత్సాహంతో, ఏది జరిగితే అది జరిగిందిలే అనే నిట్టూర్పుతో మన జీవితాన్ని సాగిస్తున్నాం. ఈ జీవితాన్ని ప్రసాదించిన దేవుడి కోసం కాసేపు టైం మనము ఇవ్వలేమా? ప్రతి వారం ఒక్కరోజైనా ఆ దేవుడికి మన మన సమయాన్ని కేటాయిద్దాం. వారంలో ఒక్కరోజైనా దేవుడి దర్శనానికి వెళ్దాం. మన పిల్లల్ని కూడా దేవాలయానికి తీసుకెళ్దాం. మన సనాతన ధర్మం గురించి, మన దేవాలయాల గురించి పిల్లలకి అర్థమయ్యేలా చేద్దాం. పండగ అంటే సెలవు, హాలిడే వచ్చింది అని హ్యాపీగా ఫీల్ అవుతున్నారే తప్ప అసలు ఆ పండగ ఏంటి, ఆ పండగ గురించి వివరాలు ఏవి వాళ్ళకు తెలియదు. అందుకని వాళ్ళకి మన సనాతన ధర్మం గురించి, మన పండగల గురించి కూడా వివరించి చెప్దాం. హనుమత్ సేవిత శ్రీ స్వయంభు లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుందాం. ఆయన చరిత్ర ఏంటో, ఇక్కడ ఎలా వెలిశాడో తెలుసుకుందాం.
విజయవాడ హైవేకి రెండు కిలోమీటర్ల దూరంలో ఔటర్ రింగ్ రోడ్డు పక్కనే ఇంత అత్య అద్భుతమైన పురాతనమైన దేవాలయం ఉందని ఎవరికీ తెలియదు. ఈ అద్భుతమైన దేవాలయాన్ని మీకు చూపించాలని నేను ఈరోజు వచ్చాను. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చాలా మందికి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోకి లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం పెద్ద అంబర్పేట గ్రామం శివారులోనే ఈ దేవాలయం ఉంది. అంబర్పేట దాటగానే చుట్టూ అడవి ప్రాంతంలానే మనకు కనపడుతుంది. చుట్టూ పచ్చటి వాతావరణం, మధ్యలో కొండలు. ఆ కొండల నడుమ కొన్ని వేల సంవత్సరాల నాటి క్రితం హనుమంతుడు లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా ఇక్కడ వెలసిన క్షేత్రం ఇది.
ఇద్దరూ కలిసి ఈ కొండపైన స్వయంభుగా వెలిశారంటే ఒక అద్భుతమే. అందుకే ఇది మహాద్భుత క్షేత్రం. ఇంత కష్టపడి ఇంత అరుదైన క్షేత్రాలను మీకెవరికీ తెలియని అద్భుతమైన పురాతనమైన దేవాలయాలను చూపిస్తున్నాము. ఇంత కష్టపడుతున్నాను కదా, నా కోసం ఒక లైక్ చేయలేరా? కొందరికి ఈ దేవాలయాన్ని షేర్ చేయలేరా? సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరా? షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేస్తే ఇక దేవాలయాన్ని చూసేద్దాం, నాతో రండి.
హనుమత్ సేవిత శ్రీ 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 స్వయంభూ యోగానంద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, పెద్దాంబర్పేట్. ఆధ్యాత్మిక భక్తులకే కాకుండా పర్యాటక ప్రేమికులకు కూడా అద్భుతమైన ప్రదేశం.
ఈ దేవాలయానికి వెళ్లే ముందే ఇక్కడ మనకు నాగదేవత విగ్రహాలు కనపడతాయి. ఈ క్షేత్రంలో ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ నాగదేవత అమ్మవారు చాలామందికి స్వయంగా కనిపించారట. పదహారు అడుగుల సర్పము ఇక్కడ చాలామందికి కనిపించిందట. ఈ క్షేత్రాన్ని నాగదేవత అమ్మవారే సర్పం రూపంలో కాపాడుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం.
ఒకప్పుడు భక్తులు కొండ మార్గం ద్వారానే వెళ్ళేవాళ్ళు. నడక నడవడం చాలా ఇబ్బంది అవుతుందని, భక్తులు పెరుగుతున్నారని భావించి ఈ మెట్ల మార్గాన్ని కూడా తయారు చేశారు. మెట్లు ఎక్కడమే కానీ చాలా చిన్నగా ఉన్నాయి. ఏ ఏ ఏజ్ వాళ్ళైనా ఈజీగా ఎక్కొచ్చు. చాలా చిన్న చిన్నగా ఉన్నాయి.
నా కళ్ళతో ఈ దేవాలయాన్ని మీరైతే దర్శించుకోండి, ఎంత అద్భుతంగా ఉందో. మీకెలా అనిపిస్తుందో తెలియదు కానీ ఈ దేవాలయం అయితే ఒక అద్భుతం. ఇక్కడ ప్రతి అడుగడుగునో ఈ గుట్టలోని ప్రతి రాయిలో నాకు నరసింహస్వామి, ఆంజనేయ స్వామి కనపడుతున్నారు. ఓం గం గణపతియే నమః అంటూ ఇక్కడ మనం వినాయకుణ్ణి దర్శించుకుందాం.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. ఏ దేవాలయానికి వచ్చినా ముందుగా మనం దర్శించుకోవాల్సింది వినాయకుడే. మాకు ఏ దేవాలయం వెళ్ళినా ముందు ఆ స్వామే దర్శనమిస్తాడు.
ఈ స్వామివారిని దర్శించుకొని ఇక మనం స్వయంగా వెలిసిన ఆంజనేయ స్వామిని, నరసింహస్వామిని దర్శించుకుందాం రండి. ఇంత అద్భుతమైన దేవాలయాన్ని అందరూ చూసేలా అందరికీ షేర్ చేస్తారని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ దేవాలయంలోని అద్భుతం ఏమిటంటే ఆంజనేయ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిశారు. ఇక్కడ కొండ గుట్టల్లో, గుహల్లో గుహలోని రాతిపైనే వెలిశారు. మనము ఇక్కడ అద్దంలో స్వామివారిని దర్శించుకోవాలి. ఈ అద్దంలో చూస్తున్న స్వామివారే స్వయంభుగా వెలిసింది. పక్కనే ఆంజనేయ స్వామి, ఇటు పక్కనే లక్ష్మీ నరసింహస్వామి కనిపిస్తున్నారు. ఒక్కసారి దర్శించుకోండి. ఎంత అద్భుతమైన దర్శనమో. ఇక్కడ స్వామివారిని మనం స్వయంగా దర్శించుకోకూడదు. ఖచ్చితంగా ఈ అద్దంలో చూస్తూ స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. కేవలం గురువారం రోజు స్వామివారికి అభిషేకం జరుగుతుంది. అప్పుడు మాత్రమే స్వామివారిని నేరుగా దర్శించుకునే అవకాశం ఉంటుంది. ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. మామూలు టైంలో వస్తే మాత్రం స్వామివారిని తప్పకుండా మనము అద్దంలోనే దర్శించుకోవాల్సి వస్తుంది. నాకు తెలిసి ఈ ప్రపంచంలోనే, ఈ సృష్టిలోనే ఎక్కడ ఇటువంటి రూపమైతే ఎక్కడా దర్శనం జరగలేదు. ఆంజనేయ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి ఇద్దరు ఒకే రాతిపై ఒకేసారి స్వయంభుగా వెలిసిన అద్భుతమైన దేవాలయం ఇది. ఇంత అద్భుతమైన దేవాలయాన్ని అస్సలు మిస్ కాకండి. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మన పురాతనమైన దేవాలయాలని కాపాడుకుందాం. మళ్ళీ మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకు వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.